ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నకు తిక్కలేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి బై ఎలక్షన్ని కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం మరి ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక అవకాశం ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని. ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నకు తిక్కలేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి బై ఎలక్షన్ని కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం మరి ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక అవకాశం ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని. కేటీఆర్ని ఏది కవితని లిక్కర్ రాని అని, కేటీఆర్ని డ్రామా రావు అని, కేసీఆర్ని బాతాల పోసేటని, ఇంకా తిట్టరాని తిట్లు అంటే ఇండైరెక్ట్ తిట్ల ఇంకో తిట్ల తిట్టడం జరిగింది. ఇప్పుడు సస్పెండ్ కావడానికి కూడా ఇండైరెక్ట్ తిట్లే తిట్టడం ప్రధాన కారణం. ఎందుకంటే ఎవడో కామెంట్ పెట్టిండని చెప్పి ఒక కులాన్ని మొత్తాన్ని కలుపుకొని తిట్టడం teenmar mallanna కూడా ఒక రకంగా తప్పే. అయినప్పటికీ కూడా ఇక గతంలో చేసినట్టే ఇప్పుడు చేసినా అని చెప్పి చేసిండా ఏం చేసిండో కానీ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా జానారెడ్డిని టార్గెట్ చేసుకుంటా, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని టార్గెట్ చేసుకుంటా, ఈ మధ్య కొద్దిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కొద్దిగా తగ్గించినట్టుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కోమటిరెడ్డి జానారెడ్డిని మాత్రం విస్తృతంగా టార్గెట్ చేసి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్లనే teenmar mallanna ఈరోజు సస్పెండ్ కావడానికి ప్రధానమైనటువంటి కారణం. ఏది ఏమైనప్పటికీ కూడా మరి బీసీ రాగం ఎత్తుకుంది కాబట్టి ఆ వాదనలో బలం ఉంది కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి క్లియర్గా, ఎందుకంటే teenmar mallanna ఇటు బీజేపీలో పోయేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే గతంలోనే అరవింద్ కానీ బండి సంజయ్ కానీ ఇచ్చే వరకు ఇచ్చి ఢిల్లీకి తీసుకుపోయి పార్టీలో జాయిన్ చేసుకోవడమే కాకుండా అనేక రకాలుగా హామీ ఇచ్చినప్పటికి కూడా మరి teenmar mallanna కూడా కొన్ని సర్వేలు చేసుకుంటాడు కాబట్టి ఆయన సర్వేల ప్రకారం కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉందని చెప్పి మరి కరెక్ట్గా ఎన్నికలు ఒక 3-4 రోజులు ఉందనంగా కూడా అవకాశం కోసం ఎదురు చూసి ఆగిపోయినటువంటి నేపథ్యంలో, అంటే శాసనసభకు సంబంధించినటువంటి పోటీలో పక్కకుండడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ బరిలో నిలబడడం, తర్వాత గెలవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఒక బీజేపీ అయితే ఒక ఆప్షన్ మాత్రం ఉన్నది. కానీ బీఆర్ఎస్ అయితే కార్యకర్తలే తీన్మార్ మల్లన్నను స్వాగతించరు. ఒకవేళ వచ్చినా కూడా ఆయన జీర్ణించుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా తీన్మార్ మల్లన్న ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే, ఈ తీన్మార్ మల్లన్నకి గతంలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఆఫర్ చేసిరు కాబట్టి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు బీజేపీ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ నాయకుడు కూడా సమర్థించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇక ప్రత్యేక అంటే బీసీ వాదంతో teenmar mallanna ముందుకు వచ్చి, ఎందుకంటే టీడీపీ నుంచి ఇప్పటికే గతంలో కూడా ఎవరు పోటీ చేయలేదు కాబట్టి అభ్యర్థులు ఇప్పుడు బీసీ అభ్యర్థులు అంటే 100లో కనీసం 60% 50% టికెట్ల హామీ తీసుకొని టీడీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని పదవి teenmar mallanna తీసుకునేటటువంటి అవకాశం మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక దాని వెనక మరి మరి ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి అనుచరులు ఒట్టెజాన యాదవ్ కానీ, ఇంకా రాజకీయంగా ఎవరైతే తిరుగుతూ ఉన్నారో మరి ఇటు మిర్యాలగూడ అర్జున్ కానీ ఇంకా ఎట్లాంటి సలహాలు ఇస్తారు, మరి తీన్మార్ మల్లన్న టీం ఏ రకంగా సూచనలు చేస్తుంది? ఇప్పటికే తీన్మార్ మల్లన్న టీం మొత్తానికైతే teenmar mallanna suspension ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ నుంచి దానిపైన ప్రెస్ మీట్లు కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంది. కొంతవరకు నిరసనలు కూడా వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమాలు కూడా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. కాబట్టి మరి ఏ రకంగా నిరసనలు మరి కాంగ్రెస్ పార్టీని, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన నిరసనలు వ్యక్తం చేయడం అంటే ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో సామాన్యమైనటువంటి విషయం కాదు. కానీ అయినప్పటికీ కూడా మరి ఇప్పుడు teenmar mallanna కోసం మరి బయటికి ఎంతమంది కదిలి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తారనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి teenmar mallanna టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా వచ్చిన తర్వాత ఒకవేళ వస్తే ఇప్పుడు చంద్రబాబు ఏ రకంగా హామీ ఇస్తాడు, మరి ఏదైతే అంటే ఇప్పటికే ఒకవేళ బీసీలకు అధిక స్థానాలు ఇస్తామని ఒకవేళ చంద్రబాబు ఒకవేళ ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఒకవేళ ఇచ్చినట్లయితే మరి ఎందుకంటే గతంలోనే రాజేష్ మహాసేన వీళ్ళు కూడా కొంత మద్దతు గతం నుంచి కూడా ఉన్నది. ఎందుకంటే ఈయన స్వయంగా teenmar mallanna వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. ఆ రోజే కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి. ఇంకా ఆ సంఘటనలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే teenmar mallanna టీంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా తెలుసు. రాజేష్ మహాసేనను కలిసిన రోజు అక్కడ ఆంధ్రాలో ఆ రోజు కాకినాడకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఏం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి అంశం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మరి సైకిల్ ఇటు హస్తం మరి ఈ ఏదైతే గతంలో టీడీపీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా ఎదిగిన తర్వాత మరి దీనికి చెక్ పెట్టేటటువంటి అంశం మరి teenmar mallanna కూడా అదేవిధంగా దూకుడుగా వెళ్తాడా వెళ్ళడా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక టీడీపీలో మాత్రం ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు కూడా క్లియర్గా తీన్మార్ మల్లన్నకు గతంలో కూడా అనేక స్టేట్మెంట్లు అనేక సార్లు కలవడం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలో మరి teenmar mallanna టీడీపీ అధ్యక్ష పదవి తీసుకునేటటువంటి అవకాశం ఉందనే వరకే ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాసాని జ్ఞానేశ్వర్ గారికి తీన్మార్ మల్లన్నకు అత్యంత సన్నిహితంగా ఉన్నారు. ఇక కాసాని జ్ఞానేశ్వర్ గారు అంటే మరి ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఇక ఏ రకంగా అంటే ఎంతమందిని అయినా పెట్టుబడి పెట్టేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అంటే ప్రజల నుంచి అనేక మంది రావచ్చు, కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు మాత్రం అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ మరి టీటీడీపీ అధ్యక్షుని పదవి తీన్మార్ మల్లన్నకి ఇస్తూ మరి ఏ రకంగా బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోతారు. అదేవిధంగా బీసీ వాదం అంటే కేవలం బీసీయే కాదు, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి అంశంలో కూడా ఎంతో కొంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మాత్రమే teenmar mallanna చెప్పింది తప్పించి అసలు తీసేయాలనేది కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. కాబట్టి మరి అన్ని కులాలను కలుపుకోపోయేటటువంటి ప్రయత్నం కూడా కొంతవరకు ఇప్పటికైనా ఏమైనా చేస్తాడా లేదా అనేది కూడా చర్చనీయాంశం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీలు అయితే ఒక పక్కన సర్వేలు అయితే ఇంత 56%, 46% ఇప్పటికే ఉన్నది. మరి ముస్లింలో ఉన్నటువంటి బీసీలను కూడా కలుపుకుంటే 56% వరకు అయితే 54 నుంచి 56% అని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీసీల వాటా ఎంత అనేది తెలుసుకోవాలంటే మరి పక్క teenmar mallanna టీడీపీ నుంచి ఒకవేళ అధ్యక్షునిగా వెళ్తే మాత్రం 40% నుంచి 50% వరకు మాత్రం బీసీలకు టికెట్లు కేటాయించేటటువంటి అవకాశం మాత్రం కనిపిస్తూ ఉంది వచ్చే ఎన్నికల్లో. మరి స్థానిక సంస్థల్లో కూడా మరి కొంతవరకు ఏమైనా ప్రభావం చూపబోతా ఉందా? ఏది ఏమైనప్పటికీ కూడా teenmar mallanna మాత్రం అవసరమైతే ఆ ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేటటువంటి అవకాశం మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఆయనకు ఒక 2.5 లక్షల జీతం అంటే ఆయనకు పెద్ద లెక్క కాదు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో. కాబట్టి ఎమ్మెల్సీ పదవి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఎన్నికైంది కాబట్టి అది కూడా పదవి అయితే పేరైతే ఎక్కడికి పోదు కాబట్టి ఆల్రెడీ ఎమ్మెల్సీగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో teenmar mallanna ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేటటువంటి ఆలోచన కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇటు చంద్రబాబు నుంచి అఫీషియల్ వాయిస్ ఒకటి వచ్చిన తర్వాత మాత్రం అది కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ పార్టీకి మాత్రం పునాదులు పడతాయని చెప్పి క్లియర్గా 7200 news నుంచి శ్రీకాంత్ రెడ్డి క్లియర్గా, ఎందుకంటే teenmar mallanna అత్యంత సన్నిహితంగా క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా నేను అబ్జర్వ్ చేసినటువంటి వ్యక్తిగా, అంటే వ్యక్తిగతంగా అయితే ఫస్ట్ నుంచి కూడా చూసినా కాబట్టి ఆయన అభిప్రాయం అంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒక కొత్త రాజకీయ వేదిక మాత్రం రాబోతోంది. అది 100% సక్సెస్ అవుతుందా ఇంకొక రకంగా నన్ను చెప్పేటటువంటి అంశం ప్రజలు నిర్ణయించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నకు తిక్కలేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి బై ఎలక్షన్ కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం మరి ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక అవకాశం ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని. ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నకు తిక్కలేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి బై ఎలక్షన్ కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం మరి ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక అవకాశం ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని.